ఆయన ఒక ముస్లిం. ఆయన మాటలు పదాల పొందికలోని కవితలు. ఆయన భావాలు కవిహృదయ కమలాలు. ఆయన పద్యాలు జ్ఞాన వేదాంత గుళికలు. సర్వమత గ్రంథాలలోని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అవపోసన పట్టి కౌసల్యా సుప్రజా రామ అంటూ సుప్రభాతం పారాయణ చేసే సకల దేవతా ఆరాధకుడు. నమాజ్ చదివే నోటితో మతానికి విరుద్ధంగా సుప్రభాతం పారాయణం చేయడమేంటి అని తన మతస్థులు వ్యతిరేకించినా, భగవద్గీత బోధించడం ఆపేయకపోతే నీ అంతు చూస్తామని బెదిరించినా కూడా అదరని బెదరని సత్యప్రేమికుడు, మహాధైర్యవంతుడు. భగవంతుడు గుడులలో, మసీదుల్లో, చర్చిలలో లేడు. సహృదయ భావనతో సాటివారి పట్ల నడుచుకునే తీరులో ఉన్నాడని తెలియజేస్తున్న అపర బుద్ధుడు ఆయనే. జ్ఞానరత్నగా పిఎస్ఎస్ఎంలో మొట్టమొదటిసారిగా పత్రీజీచే సత్కరించబడిన తాత్విక అవగాహనావేత్త మొఘల్ సాయి అక్బర్ బాద్షా గారు. జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా విద్యుత్ విభాగంలో పనిచేస్తున్న వీరికి పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో శ్రీకాళహస్తిలో పత్రీజీ ఏర్పరిచిన ఒక ధ్యాన కార్యక్రమంలో పత్రీజీతో పరిచయం ఏర్పడింది. పెనవేసుకున్న ఆత్మీయతతో కూడిన పత్రీజీ మిత్రత్వం అక్బర్ బాద్షా గారిని ధ్యాన మార్గం వైపు ఆకర్షించింది. అలా మొదలైన పత్రీజీ పరిచయం అక్బర్ బాద్షా గారిని పలు రాష్ట్రాలు తిరిగి వేలాది ధ్యాన కార్యక్రమాలలో వేమన పద్యాలు, ఇతిహాసాలు, భగవద్గీతలలోని జ్ఞానసారాన్ని ధ్యాన సాధకులకు అందించడానికి దారితీసింది. ఒక పక్క ఉద్యోగ కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తూనే పిఎస్ఎస్ఎం నిర్వహించే వేలాది ధ్యాన కార్యక్రమాలలో పాల్గొని బోధించిన ఆధ్యాత్మిక తత్వజ్ఞానం పిఎస్ఎస్ఎంను కొత్త పుంతలు తొక్కించాయి. రెండు వేల ఆరు సంవత్సరంలో మొట్టమొదటిసారి బ్రహ్మర్షి పత్రీజీ చేతుల మీదుగా జ్ఞానరత్న అనే బిరుదుని పొందారు. వీరి తత్వజ్ఞాన ప్రసంగాలు మహామహులనే ఆశ్చర్యపరిచేవి. ముస్లిం మతంలో పుట్టినప్పటికీ సర్వమత గ్రంథాలలోని ఏకత్వాన్ని అనేక తత్వాల ద్వారా వీరు బోధించిన విధానం పలు ప్రముఖుల ద్వారా సంఘమిత్ర, అక్బర్ శాస్త్రి, నిర్భయానంద, తాత్విక సత్య ఉపన్యాస చక్రవర్తి అనే బిరుదులతో కూడా సత్కరింపబడ్డారు అక్బర్ బాద్షా గారు. ఈ విధంగా తమ జీవితాన్ని సత్యజ్ఞాన బోధనకు అంకితం చేసి లక్షలాది మందికి ఆత్మజ్ఞాన వెలుగులను అందించారు.
ఇరవై సంవత్సరాలకు పైగా పిరమిడ్ ధ్యాన ప్రపంచానికి ధ్యాన జ్ఞాన సేవలను అందించిన ఈ మహాజ్ఞానికి, అపర బుద్ధుడికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. జయ హో పత్రిజీ, జయ జయ హో పితామహ పత్రిజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.